వరద బాధితులను ఆదుకునేందుకు భీమడోలుకు చెందిన జనసేన కార్యకర్తలు ముందుకు రావడం అభినందనీయమని ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు అన్నారు. ఆ పార్టీ భీమడోలు మండల శాఖ అధ్యక్షులు పత్తి మదన్ ఆధ్వర్యంలో జన సైనికులు అజిత్ సింగ్ పరిధిలోని వరద బాధితులను ఆదుకునేందుకు పెద్ద ఎత్తున పండ్లు, బిస్కెట్లు, వాటర్ బాటిళ్లను సమకూర్చారు. వీటిని వ్యాన్ ద్వారా అక్కడికి చేర్చి పంపిణీ కార్యక్రమంలో అక్కడ సహాయ బృందాలకు సహకరించేందుకు ముందుకు వచ్చారు. ఈ క్రమంలో గురువారం బయలుదేరిన వ్యాన్కు శాసనసభ్యులు జెండా ఊపి పంపారు. జన సైనికుల సేవా దృక్పథాన్ని అభినందించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ఉంగుటూరు నియోజకవర్గం నుంచి వరద బాధితులను ఆదుకునేందుకు రాజకీయాలకు అతీతంగా పలువురు జన సైనికులతో కలిపి ముఖ్యమంత్రి సహాయ నిధికి నిధులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. వీరందరూ ముందుకు వచ్చి ఒక వేదిక ద్వారా ఆ మొత్తాన్ని ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేసేందుకు సిద్ధం కావాలని కోరారు. ఈ మేరకు తన వంతు సహాయ సహకారం అందజేస్తానని హామీ ఇచ్చారు.
పత్సమట్ల ధర్మరాజు గారి నాయకత్వం, జనసేన టీడీపీ బీజేపీ ఐక్యత.
ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలం భీమడోలు గ్రామం నుంచి జన సైనికులు అందరూ కలిసి ఏదైతే మన విజయవాడలో వరద బాధితులు ఉన్నారో వీళ్ళందరూ కలిసి వరద బాధితులను ఆదుకునే విధంగా ఫ్రూట్స్ అయితేనేమి, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్లు, అలాగా రకరకాల వస్తువుల్ని వాళ్ళందరికీ అందజేసే విధంగా వీళ్ళందరూ ఒక ప్రణాళిక ప్రకారం మన వంతు వాళ్ళకి సాయపడాలనే దిశతో మొత్తం అందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి పంచేందుకు సిద్ధంగా ఉన్నారు. దాన్ని అక్కడ ఉన్న వారితో కోఆర్డినేషన్ చేసుకుని వీళ్ళందరూ పంచుతానికి వెళ్తున్నారు. అలాగే నియోజకవర్గం అంతా కూడా పలు రకాలుగా ఈ వరద బాధితులకి సహాయపడాలనే ఉద్దేశంతో అందరూ కూడా రెడీగా ఉన్నారు. ఏ సహాయానికైనా ఉంగుటూరు నియోజకవర్గాన్ని నుంచి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారని మేము సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మొత్తం అందరూ కూడా కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా ఒక్కొక్కళ్ళు వచ్చి మన అందరం కలిపి వెళ్ళి ఇద్దామని మొత్తం పార్టీలకు అతీతంగా అందరూ సహాయ సహకారాలు అందించేటట్టు ఉంగుటూరు ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దాన్ని కూడా త్వరలో మనం సీఎం గారికి అందజేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం. ఎవరైనా సరే ఇవ్వదలిసిన వాళ్ళు అందరూ వస్తే మనం అందరం కలిపి ఇస్తామని మీ అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం.